జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం.
ఇరవై మూడవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషములకు. తిథి పాడ్యమి ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషముల వరకు. తదుపరి విధియ రేపు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. తదుపరి తదియ. నక్షత్రం పూర్వాషాఢ రాత్రి ఆరు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. కరణం కౌలువ ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషముల వరకు. తదుపరి తైతుల సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషముల వరకు. యోగం బ్రహ్మము సాయంత్రం నాలుగు గంటల తొమ్మిది నిమిషముల వరకు. తదుపరి ఐంద్రము. వర్జ్యం రేపు ఉదయం తెల్లవారుజామున రెండు గంటల పంతొమ్మిది నిమిషం నుండి మూడు గంటల యాభై మూడు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషం నుండి ఆరు గంటల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి ఐదు గంటల పదమూడు నిమిషముల వరకు. శుభగడియలు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల యాభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.